నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
జనహిత సేవా ట్రస్ట్, ఆశ్రిత రెయిన్బో కమ్యూనిటీ కేర్, కిమ్స్ ఫౌండేషన్ల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. కంటోన్మెంట్లోని మడ్ ఫోర్ట్ ఉత్తరయ్య హాట్స్ లో జరిగిన శిబిరంలో కిమ్స్ ఆసుపత్రి డాక్టర్లు 240 మందికి ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షించి ఆరోగ్య సలహాలను, మందులు కూడా అందజేశారు. భారత వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పరీక్షించి రక్తహీనత ఉన్నవారికి ఐరన్ టాబ్లెట్లను అందజేశారు. ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ ఎం శ్రీనివాస్ ఒంటి నొప్పులు ఉన్నవారికి ఎక్సర్సైజ్లను చూపించారు. ఈ శిబిరంలో తిరుమలగిరి మండల ఆర్ఐ సునీల్, బస్తీ వ్యవస్థాపకుడు లింగాని ఉత్తరయ్య, జనహిత సేవా ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నరసింహమూర్తి, భారత్ వికాస్ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివరామకృష్ణ, ఆశ్రిత సంస్థ శివమ్మ, నగ్మ, శారద, అనిత, జనహిత camp coordinator B Narasingarao, KIMS foundation coordinator J Vikram హాజరయ్యారు.
హైదరాబాద్ నగరంలోని మురికివాడలో ప్రతి నెల 4 ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నది మన జనహిత సేవా ట్రస్ట్. గాంధీ ఆసుపత్రిలో ఉన్న పేద రోగులకు సాయం అందించడంతో పాటు వైద్యం సరిగ్గా అందని మురికివాడల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న కమిటీల్లో మేము జనహిత సేవా ట్రస్టు, కిమ్స్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇక్కడ మడ్ఫోర్ట్లోని ఉత్తరయ్య గుడిసెల్లో ఏర్పాటు చేసిన శిబిరంలో ఆశ్రిత ఎన్జిఓ, రెయిన్బో హోమ్స్ మరియు జనహిత, కిమ్స్ ఫౌండేషన్ కలిసి క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మనకు జనరల్ ఫిజిషియను, ఆర్థోపెడిక్, పీడియాట్రిక్స్ మరియు గైనకాలజీ డాక్టర్లు వచ్చారు. ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్ పరీక్షిస్తున్నారు. భారత్ వికాస్ పరిషత్ ద్వారా రక్తంలో హిమోగ్లోబిన్ పరీక్షించి వారికి రక్తహీనత ఉన్న వారికి ఐరన్ అండ్ ఫోలిక్ టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ఇప్పటికే ఒక 200 మంది దాటారు. వచ్చిన వారందరికీ కూడా వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి వారి ఆరోగ్య సలహాలు ఇవ్వడంతో పాటు వాళ్ళకి మందులు అన్ని కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి మాకు సహకరిస్తున్నారు శ్రీ ఉత్తరయ్య గారు బాగా సహకరిస్తున్నారు.
జనహిత మరియు ఆశ్రిత రెయిన్బో సెంటర్ మరియు కిమ్స్ హాస్పిటల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పేద బస్తీలో ఈరోజు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈ యొక్క మన శ్రీనివాసన్న గారు మరి ఈ యొక్క జనహిత ఇల్లు కష్టపడి ఈ యొక్క బస్తీకి తీసుకొచ్చి ఈ పేద ప్రజలకు ఈ విధంగా సేవ చేయడం మరి మాకు చాలా సంతోషం. మరి ఈ విధంగా దాదాపు 200-300 మందికి ఈరోజు ఈ యొక్క సేవ అందుతుంది. మరి ఈ యొక్క బస్తీలో ఒక హాస్పిటల్కి పోవాలంటే ఖచ్చితంగా 1000-2000 రూపాయలు కావాలా. అట్లాంటిది ఈ సేవ వల్ల కిమ్స్ హాస్పిటల్స్ ఫౌండేషన్ ద్వారా వీళ్ళందరికీ డబ్బులు కూడా మిగలడం జరిగింది. ఈ విధంగా చేయడము మరియు ప్రత్యేకంగా శ్రీనివాసన్న గారికి, మరి కిమ్స్ ఫౌండేషన్ వారికి, హర్షిత వారికి మరియు జనహిత అధినేతలకు అందరికీ.